హలో అండి, ఈ కాయలతో ఈ ఆకులతో పొడి చేస్తారని నాకైతే తెలియదు. ఈ పొడి ఈ విధంగా చేసింది మా అమ్మ, చాలా బాగుంది. పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా చాలా మంచిదట. సంగట్లో వేసుకొని ఆ పొడి నెయ్యి వేసుకొని, నెయ్యి కానీ లేదా మంచి నూనె కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందంట. అన్నీ వేయించేసింది, పప్పులంతా నూనెలో వేయించమనింది. అన్నీ వేయించి పెట్టాను. ఈ విధంగా మిక్సీలో అన్నీ కొంచెం కొంచెం వేసి మిక్సీకి వేసుకుంటే మెదిగిపోతుంది. అన్నీ ఒకేసారి వేసినామంటే గింజలు శనగ గింజలు అవి ముద్దగా వచ్చేస్తుంది అనేసి అన్నీ కొద్ది కొద్దిగా వేసి ఈ విధంగా జార్లో వేసి ఇచ్చింది. నేను మిక్సీకి వేసాను. వీటిని బొక్కిన కాయలు అంటారంట. చిన్నపిల్లలకి చిన్నప్పుడు కడుపు నొప్పి వచ్చినా ఏదైనా ఆకలి కాకపోయినా ఇట్లాంటివి పోసామంటే బాగా కలిపి నూరి పోసేదంట. కాబట్టి అవి కడుపు నొప్పికి వాటికి చాలా మంచిదమ్మా అనింది. ఉమ్మెత్తాకంట. ఆ ఆకులంతా మాకు తెలియని కూడా తెలియదు. అన్నీ సేకరించింది మా అమ్మ, ఎక్కడెక్కడో తిరిగి తెచ్చింది. అన్నీ తెచ్చి ఎండబెట్టి తీసుకొచ్చి మళ్ళీ ఈ విధంగా వేయించి పౌడర్ చేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికని ఇలా వేయించమనింది. పెనంలో కొద్దిగా ఆకు, ఈ ఆకు వేసి మనం సిమ్లోనే పెట్టి వేయించుకున్నామంటే గరగర అవుతుంది, వాసన వస్తుంది. ఇటు పట్టుకున్నామంటే మనకు పొడి అవుతుంది కదా, అంతవరకు వేయించి పక్కన తీసి పెట్టమనింది. ఇలా వేయించి పెట్టుకునేసినాక కుంటగంజారాకండి, ఇది కుంటగంజారాకు అంటారు కదా, అది కూడా తీసి ఎండబెట్టింది. అది వేయించుకోమనింది. ఇలా పెనంలో వేసి బాగా వేయించి సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. వేయించి ఇది కూడా అంతా ఒక గిన్నెలో వేసుకునేమనింది. వేయించి చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా వేయించుతా ఉన్నా అంటే మనకు వాసన వస్తుంది. మనం చేతితో అటు పట్టి చూసామంటే కొంచెం బరబర అవుతుంది. బరబర అయ్యే వరకు వేయించుకోవాలి అట్లనేసి చెప్పింది. లేదంటే మెత్తగా ఉంటుంది కదా, బాగుండదు పొడికేనంది. కాబట్టి సిమ్లోనే పెట్టి నిదానంగా వేయించాను. చాలా సమయం పడుతుంది. అంతసేపు మనం ఓపికగా వేయించి చేసుకోవాలి. లేదంటే మెత్తగా ఉందంటే మనకు పొడి బాగా రాదు, కమ్మగా వాసన వస్తుంది. తర్వాత ఆ వాసన వచ్చినప్పుడు మనం తీసి పక్కన పెట్టేసినామంటే సరిపోతుంది. అటు పట్టుకున్నామంటే మనకే తెలుస్తుంది, గరగర అయిపోతుంది, అది వేగిపోయింది. తర్వాత ఈ బొక్కిన కాయలు కూడా వేయించుకోవాలి. ఈ కాయలు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఎండబెట్టేసినామంటే తొందరగా వేగిపోతాయి, మనకు మెదిగేది కూడా బాగా మెదిగిపోతుంది. ఇవి కూడా సిమ్లోనే పెట్టి నీట్గా నిదానంగా వేయించుకోవాలి. ఈ కాయలు అసలైతే మనకి ఈ కాయలు ఎక్కడ ఉంటాయి ఎట్లుంటాయని కూడా తెలియదు. చిన్నప్పుడు ఎక్కడో చూసాము, ఇప్పుడైతే ఎక్కడ కనపడినా కూడా కనపడవు. చాలా దూరం వెళ్ళి కోసుకొచ్చింది మా అమ్మ. పెద్దవాళ్ళు ఉన్నారంటే మనకి ఇవన్నీ ఏమిటి ఎలా అనేసి తెలుస్తుంది. మనకైతే తెలియదు, ఈ కాలం పిల్లలకైతే అస్సలు తెలియదు.
ఇలా బాగా వేయించుకునే అమ్మ అనేది కొంచెం కలర్ తిరుగుతాయి, వాసన వచ్చినాయి వేయించుతూ ఉంటే వాసన కూడా బాగుంది. అందరూ ఏంది మీ ఇంట్లో భలే వాసన వస్తుంది అట్టనేసి అడిగారు వేయించుతా ఉంటే. ఇది నల్లేరు, ఇది మనకు తెలిసిందే కదా, నల్లేరు ఎక్కడ ఉంటుంది. ఈ నల్లేరుతో పొడి చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. మనం ఉత్తదే నల్లేరు కూడా, ఉత్త నల్లేరు, ధనియాలు, జీలకర్ర, కొంచెం నువ్వులు అవి వేసి కూడా చేసుకోవచ్చు పొడి.
బాగా వేగాలి.
ఏమంటే వీటిలో అన్ని ఆకులు వేసి మిక్స్ చేసి చేసామంటే చాలా మంచిది. పిల్లలు ఒక్కొక్కటి అయితే తినరు, ఇలా చేస్తే తింటారని మా అమ్మ ఈ విధంగా అన్నీ కొన్ని కొన్ని తెచ్చింది.
నూగులు వేయించుకోవాలి.
అన్నీ వేయించి ఎండబెట్టేసి వేసి ఈ విధంగా చేసింది. ఇవి నువ్వులు కూడా ఏంచేసి బాగా ఏర్పాటు చేసింది ఇసుక లేకుండా. మునగాకు కూడా ఎండబెట్టి తెచ్చింది. ఎండబెట్టి తీసుకొచ్చి అన్నీ వేయించినాం. ఇవన్నీ వేగేదానికి చాలా టైం పడుతుంది. నిదానంగా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి కదా, చాలాసేపు పడుతుంది. అంతసేపు వీడియో తీయకుండా కొంచెం కొంచెం తీసి పెట్టాను నేను, అంతసేపు చూడరు కదా అని. ఈ విధంగా వేగిపోయినాక కరివేపాకు కూడా తెచ్చి, కరివేపాకు కూడా ఎండ ఆకే తెచ్చింది, అది ఏం చేశాను. మునగాకు, కరివేపాకు, గుంటగంజారాకు, బొక్కినకాయలు ఇవన్నీ వేయించుకునేసి అన్నీ చల్లారి పెట్టుకునేసినాము. ఇది కొంచెం చాలాసేపు పడుతుంది చూడండి. మా అమ్మ కింద కూర్చునేసింది, నేను పైన కూర్చొని పైన నిలబడుకొని వేయించుతూ ఉన్నాను. కరివేపాకు ఇది చాలాసేపు పడుతుంది, నేను వేయించుతాను అంటాను. నువ్వు నిలబడుకోలేవు పోమ్మా, నేను వేయించుతానని చెప్పా మా అమ్మకి. నువ్వు కూర్చో నేను వేయించి పెడతాను అట్టని ఆ పెద్ద గిన్నెలో పోసేసింది. నేను ఏంచి పోస్తా అంటే ఆమె నలిపేసింది మొత్తం. గరగర ఉంటుంది కదా, బాగా వేగిపోయి అది అట్ట పట్టుకుంటే పొడి అయిపోతుంది కదా, అట్లా నలిపేసింది. అంతా నలిపి పెట్టేస్తే అన్నీ మిక్స్ అయిపోతాయి, బాగా మెదిగిపోతుందమ్మా అనేసి. ఉత్త ఆకులే బాగుండవనేసి ఈ శనగ గింజలు కూడా కొన్ని వేయాలి అనింది. ఉత్త ఆకులే ఫ్లేవర్ అదొకలాగా వస్తుంది. కొద్దిగా పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేస్తే ఇంకా టేస్టీగా బాగుంటుంది అనేసి కొన్ని పల్లీలు, ఇదిగో శనక్కాయ గింజ, అదే శనక్కాయ పప్పులు అంటారు కదా, శనగ గింజలు అవి, ధనియాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, ఉద్దిపప్పు, కందిపప్పు ఇవన్నీ కూడా అన్నీ బాగా వేయించుకోమనింది ఆయిల్లో. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో అవి వేగిన కొంచెం కొంచెం కొంతసేపు వేగిన తర్వాత ఇంకొక పప్పు వేసి అన్ని పప్పులు వేసి వేయించేయమనింది నూనెలోనే. ఇలా పప్పులు బాగా వేగినాయంటే బాగుంటుంది కమ్మగా, వేగకపోతే బాగుండవు, మెదగవు అనేసి ఈ విధంగా వేయించుకోమనింది. మళ్ళీ పెద్ద పెనం ఎందుకు వీటికని చిన్న పెనంలోనే వేసా. కొంతసేపు పచ్చనిపప్పు వేగినాక ఉద్దిపప్పు వేసాను. ఉద్దిపప్పు కూడా బాగా వేయించుకునేసి కొంతసేపు వేగిన తర్వాత కందిపప్పు, జీలకర్ర, ధనియాలు అన్నీ అందులోనే వేసి బాగా వేయించేసాను.
మంట ఎక్కువ పెట్టామంటే ఎక్కువ మాడిపోతుంది, లోపల ఏగదనేసి సిమ్లోనే పెట్టి నిదానంగా వేయించుకున్నామంటే బాగుంటుందనేసి కందిపప్పు, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు వేసేసింది. ఇవి కొంతసేపు వేగనిచ్చి మళ్ళా ధనియాలు, జీలకర్ర, ధనియాలు వేసింది. ధనియాలు వేసి లాస్ట్ జీలకర్ర కొంచెం ముందుగా వేస్తే చాలు, మాడిపోతుంది చాలాసేపు వేగితే అని వేయలేదు. ఇలా అన్నీ వేయించుకోవాలి, బాగా ఆయిల్లో వేయించి చల్లారి పెట్టుకోవాలి. ఇది మన జీలకర్ర, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. చింతపండు కొంచెము, చింతపండు కూడా పెనంలోనే వేసి అట్లా వేయించేసామంటే మెత్తబడిపోతుంది కదా, మళ్ళీ నలిపేసామంటే ఆకుతో పాటు బాగుంటుందని. ఇది నెల్లికాయల తొక్కండి, నెల్లికాయలు ఎండబెట్టున్నాము, ఆ నెల్లికాయల తొక్కు కూడా వేసింది చింతపండుతో పాటు. తెల్లగడ్డలు అంటే మనం ఎంత చేసుకుంటామో దానికి ఉతారుగా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ చేసేట్టుకంటే ఎక్కువ వేసుకోవాలి, కొంచెం అయితే కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా ఆయిల్ ఒక స్పూన్ వేసేసి ఏం చేసామంటే ఇవి కూడా బాగా వేగిపోయినాయి, బాగా మెదిగిపోయింది పొడేమో బాగా వచ్చింది, చాలా టేస్టీగా రుచిగా బాగుంది. ఇదిగోండి కొంచెం మిరపకాయలు వేసింది. పప్పులు ఆకులు అంతా ఒకటికి వేసేసింది. శనగ్గింజలు మాత్రం తనీగా పెట్టింది, మిరపకాయలు తనీగా పెట్టుకునింది. అన్నీ వేసి పొడి చేసేసాము. తర్వాత పొడి అంతా కలిపి పెట్టేసి ఒక డబ్బాకు పోసేసా. గాజు కంటైనర్ బాటిల్, ఇది గాజు బాటిల్ ఉంటుంది కదా, దానికి పోసి పెట్టేసాను. సంగటి గెలికి సంగట్లో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది.